అందరికీ నమస్కారం. Konaseema Ruchulu A to జెడ్కి స్వాగతం. ఈరోజు మనం చికెన్ పచ్చడి అంటే చాలా మంది అప్పటికప్పుడు పెట్టుకుని చాలా ఇష్టంగా పది ఐదు రోజులు నిల్వ ఉంచుకుంటారు. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈరోజు మనం చేసేది చికెన్ నిల్వ పచ్చడి. ఓకేనా, చేసుకుందాం. Konaseema Ruchulu A to జెడ్కి ఆదరిస్తున్న ప్రేక్షకులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. పదండి చికెన్ పచ్చడి చేసుకుందాం. చికెన్ పచ్చడికండి అర కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. బోన్ ఉన్నా పర్లేదు, బోన్లెస్ అన్నా పర్లేదండి, స్కిన్ ఉన్నా పర్వాలేదు, స్కిన్ లెస్ అయినా పర్వాలేదు. నేనైతే అర కేజీ చికెన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి యాభై గ్రాములు, కారం సరిపడినంత, పసుపు సరిపడినంత అండి, అలాగే సాల్ట్ సరిపడినంత అండి. అర కేజీ మంచి నూనె అయితే సరిపోతుంది దీనికి, ఫ్రై అవ్వాలి కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటేనండి, మాంసంలోకి పసుపు సాల్ట్ వేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. సాల్ట్ కావాల్సి తీసుకుందామండి. ఇంకా కాస్త పసుపు పడుతుంది. మనకి ఆయిల్ అండి అర కేజీ తీసుకున్నాను నేను, అర కేజీ మాంసానికి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయ్యిందండి. మనం డీప్ ఫ్రై చేద్దామండి మాంసాన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఒకసారి నూనెలో ఇలా ఫ్రై చేసేసుకుందాం. చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం, మనం కలిపేసుకుందాం. ఇప్పుడు మనం పికిల్ కాసిన నూనె అండి, ఇది తెలుసు కదా, ఈ నూనె వేసుకోవాలి. కారం వేసుకుందామండి, సరిపోతుందండి ఒక గరిటి. సాల్ట్ అండి మనం ముందుగా పెట్టి వేసుకున్నాం కదా, ఇప్పుడు అయితే అర అర స్పూన్ సరిపోతుంది. ఆయిల్ వేసుకుందామండి.
ఇది మసాలా పొడి అండి చికెన్ ఆవకాయ కోసం. అలాగే ఈ మసాలా పొడి ఏంటంటేనండి, పదహారు రకాల మసాలా దినుసులను మనం వెండి వెండిమిర్చితో సహా, మిరియాలతో సహా, యాలకులతో సహా వేసండి. శుభ్రంగా ధనియాలు, జీలకర్ర ఇలా పదహారు రకాల మసాలాలు వేసండి. పెనం మీద ఏపి పొడుము చేసుకున్న మసాలా అండి ఇది. ఇప్పుడు మీరు అమలాపురంలో మిక్స్డ్ మొగలాయి శ్రీదేవి రెస్టారెంట్ చాలా ఫేమస్ అండి. దానిలో వాడే మసాలా అండి. వాళ్ళు ఇదే రహస్యం అండి వాళ్ళు వాళ్ళది కూడా. చూడండి, మనకి ఇప్పుడు చికెన్ మసాలాలో మనం కొద్దిగా వేసుకుందామండి. ఎందుకంటే కారం ఘాటు, వెల్లుల్లిపాయ ఘాటు ఉంటుంది కదా. చేద్దామండి చికెన్ ఆవకాయ ఎలా ఉందో. చికెన్ కట్ట బాగా అయ్యిందండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.